idtv మన ఉనికి మన వాణి.
అమెరికా వెళ్లే విద్యార్థులకు గుడ్ న్యూస్. వీసాలపై ఉపశమనం కలిగే విధంగా అమెరికా ఇమిగ్రేషన్ విభాగం ఒక గుడ్ న్యూస్ చెప్పింది. తాజా మార్గదర్శకాల్లో స్పష్టత ఇచ్చినటువంటి ఇమిగ్రేషన్ విభాగం J1 L1 వారికి మినహాయింపు ఇస్తున్నట్లు ప్రకటించింది. H1B visa నుండి కంపెనీ మారే వారికి వర్తించదంటూ కూడా ఇప్పటికే స్పష్టం చేసింది. ఇప్పటికే అక్కడ ఉన్న వారికి సౌలభ్యం, కొత్తగా వెళ్లే వారికి, పాత వీసాల గడువు ముగిసిన వారికి మాత్రమే $1,00,000 ఫీజు. ఏ చిన్న ఉల్లంఘన చేసినా సరే ఈ మినహాయింపు వర్తించదంటూ కూడా హెచ్చరికలు జారీ చేశారు. తాజాగా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీరుతో అమెరికా వెళ్ళి ఉద్యోగాలు చేయాలన్న కలలు కలలుగానే మిగిలిపోయాయి. విద్యార్థుల ఆశలకు నీరు పోసినట్లయింది. కానీ తాజాగా తీసుకున్నటువంటి కొత్త నిబంధనల ప్రకారం విద్యార్థులకు కొంత ఊరట కలిగించే విషయమనే చెప్పాలి. ఎందుకనంటే ఇప్పటికే వివిధ ఉద్యోగాలు చేస్తున్న వారు H1B visa కోసం $1,00,000 కట్టాల్సిన అవసరం లేదని అమెరికా పౌరసత్వ వలసల విభాగం వెల్లడించింది. ఇప్పటికే F1, J1 అలాగే L1 తదితర వీసాలతో అమెరికాలో ఉంటున్నటువంటి విదేశీయులు H1B వీసాకి మారాలనుకుంటే ఫీజు నుంచి మినహాయింపు ఉంటుందని తెలియజేసింది. ఈ మేరకు తాజాగా మార్గదర్శకాలు జారీ చేస్తూ కూడా మార్గదర్శకాలు జారీ చేసింది. అమెరికా వెలుపల నుండి కొత్తగా దరఖాస్తు చేసుకునేవారు, కౌన్సిలింగ్ ప్రాసెసింగ్ కోరిన వారికి మాత్రమే ఈ $1,00,000 ఫీజు చెల్లింపు నిబంధన వర్తిస్తుందంటూ కూడా స్పష్టం చేసింది. ప్రస్తుతం H1B వీసాదారులు అమెరికాకు రాకపోకలు సాగించడానికి కూడా ఎలాంటి అడ్డంకులు ఉండబోవంటూ కూడా వివరణ ఇచ్చింది. F1 వీసాపై ఇప్పటికే అమెరికాలో చదువుకుంటున్న వారు, చదువు పూర్తయి OPT optional practical ట్రైనింగ్పై ఉన్నవారు H1B visa కోసం $1,00,000 కట్టాల్సిన అవసరమే లేదు. H1B వీసాపై ఉద్యోగం చేస్తూ visa renewal కోసం అలాగే కంపెనీ మార్పు కోసం దరఖాస్తు చేసుకునే వారికి కూడా ఈ ఫీజు నుంచి మినహాయింపు ఇస్తున్నట్లు ప్రకటించింది. L1, J1 తదితర వైద్యులు లేకపోతే పరిశోధకులు, ఇతర నిపుణులు సైతం కూడా H1B వీసాకి మారితే మాత్రం ఈ ఫీజు నుంచి మినహాయింపు ఉంటుంది. కాకపోతే వీళ్లకు 2 ఏళ్ల పాటు స్వదేశానికి వెళ్ళి రావాల్సిననే ఒక నిబంధనను మాత్రం ప్రకటించింది. మొత్తానికైతే కనుక ప్రస్తుతం ఉన్నటువంటి విద్యా సంవత్సరానికి ఎవరైతే చదువుకోవడానికి వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకి మాత్రం కొంత ఊరట కలిగించే వార్తే. ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి F1, J1, L1 తదితర వీసాదారులు కనుక ఈ H1B వీసాకి మారాలనుకుంటే మాత్రం $1,00,000 ఫీజు చెల్లించాల్సిన నిబంధన మాత్రం మినహాయించింది. కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకి, లేకపోతే కౌన్సిలింగ్ ప్రాసెసింగ్ ఉన్న వాళ్ళకి మాత్రమే. ఫ్రెష్గా కొత్తగా ఎవరైతే అమెరికాకు H1B visa మీద వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకి మాత్రమే ఈ $1,00,000 కట్టి H1B వీసాకి అప్లై చేసుకునే అవకాశం. మిగతా వారన్నిటికీ అక్కడ ఆల్రెడీ ఉన్నవారికి, లేకపోతే H1B visa మీద అమెరికాకు రాకపోకలు సాగించే వారికి, ప్రస్తుతం విద్యా సంవత్సరంలో జాయిన్ అయ్యి ఆల్రెడీ స్టూడెంట్స్ వీసా కానీ L1 కానీ J1 కానీ F1 వీసాల మీద కొనసాగుతున్న వారందరికీ కూడా $1,00,000 చెల్లించాల్సిన అవసరమే లేదంటూ కూడా ఒక స్పష్టమైనటువంటి ఆర్డర్ జారీ చేశారు. దీంతో కొంత విద్యార్థులు మళ్ళీ అమెరికా వెళ్ళి చదువుకోవాలనే వారికి మాత్రం గేట్స్ ఓపెన్ అయిన పరిస్థితి. ఇప్పటి వరకు ఉన్నటువంటి ఈ ఆటంకాలు, ఈ కన్ఫ్యూజన్ ఏదైతే ఉందో, $1,00,000 చెల్లింపు విధానం, దాంట్లో ఉన్న నిబంధనలు, కండిషన్స్ అన్నిటికీ బ్రేక్ చెప్తూ కూడా అమెరికా ఇమిగ్రేషన్ విభాగం కొత్త నిబంధనలతో కూడినటువంటి ఆర్డర్స్ను జారీ చేశారు.